మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఉమ్మడి మెదక్ జిల్లాలో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. సంగారెడ్డికి ఎగువ ప్రాంతమైన కర్ణాటకలో కురిసిన వర్షానికి సింగూరు ప్రాజెక్టుకు 1,00,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. 10 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మంజీరా నది పరివాహక ప్రాంతాల్లో పలు గ్రామాల్లోకి నీరు చుట్టుముట్టింది. ప్రధానంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగల్గిద్ద మండలం జన్వాడ గ్రామంలో మంజీరా బ్యాక్ వాటర్ గ్రామాన్ని చుట్టుముట్టింది. దీంతో రాత్రి నుంచి ఆ గ్రామానికి విద్యుత్తుతో పాటు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఉమ్మడి మెదక్ జిల్లాలో వరద ప్రభావంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లాను అతలాకుతలం చేసిందని చెప్పుకోవచ్చు. వర్షం సంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా పడిపోయిన ఈ ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి ఈ భారీ వర్షాలు ఆ వరద రూపంలో ఈ మంజీరా నదికైతే చేరుకుంటుంది. అక్కడి నుంచి ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఏదైతే లోటత్తు ప్రాంతాలు ఉంటాయో వాటికైతే నీరు చేరుకుంది. జాతీయ రహదారి 161 ఏదైతే ఉందో అది దాదాపు కొన్ని నెలల క్రితమే ప్రధానమంత్రి మోదీ మాత్రం వర్చువల్గా ప్రారంభించారు. అయితే ఇది కొన్ని నెలలైన క్రమంలోనే పూర్తిగా వర్షం పడిన ప్రతిసారి కూడా ఇక్కడ మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ నీరు మొత్తం కూడా ఆ పైదాకా దాదాపు 1 మీటర్ పరిధిలో పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ వాహన రాకపోకలు మాత్రం ఏదైతే వర్షం పడిన ఆ రోజు మరుసటి రోజు దాదాపు 3 రోజుల పాటు నీరు మాత్రం కూడా ఇక్కడే నిల్వ ఉంటున్నాయి. అయితే పెద్ద పెద్ద ఇంజన్స్ సహాయంతో, ట్యూబుల సహాయంతో నీటిని అయితే మాత్రం బయటికి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఈ నిర్వహణ లోపం మాత్రం స్పష్టంగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి నాందేడ్ అకోలా ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారి పైన ఇంత నీళ్లు నిలవడం అనేది కొంత స్థానికంగా కావచ్చు, అలాగే సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వాళ్ళకైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లాలో ఇటు మంజీరా నది, అలాగే సింగూరు డ్యామ్, ప్రధానంగా సింగూరు డ్యామ్కి మాత్రం ఇప్పుడు ప్రస్తుతం చూసుకోవచ్చు దాదాపు 1,00,000 క్యూసెక్ల వరద నీరు అయితే మాత్రం ఎగువ ప్రాంతాల నుంచి అయితే వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో కూడా కొన్ని నీరు చేరుకున్నాయి. అలాగే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో మాత్రం నాగల్గిద్ద మండలంలో ఓ గ్రామం మొత్తం కూడా మంజీరా నది బ్యాక్ వాటర్ రావడం వలన పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. వారినందరూ కూడా దాదాపు 200 మందిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించి పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేసి అక్కడికైతే మాత్రం వారికి సౌకర్యాలు కల్పిస్తున్నారు. రాత్రి హుటాహుటిన స్థానిక ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి మాత్రం అక్కడికి చేరుకుని వారికి ట్రాక్టర్ సహాయంతో అక్కడికి చేరుకుని వారికి అయితే భరోసా కల్పించారు. ఇక్కడ సంగారెడ్డి పట్టణం ప్రధాన కేంద్రం అయినటువంటి ఈ జాతీయ రహదారి అటు పక్కన చూసుకున్నట్లే ముంబై జాతీయ రహదారి 65, అదేవిధంగా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది 161 నేషనల్ హైవే జాతీయ రహదారి. ఈ రెండు జాతీయ రహదారులకి అటు ప్రధానంగా ఇక్కడ హైదరాబాద్ నుంచి అటు ముంబై వరకు వెళ్తే, అలాగే హైదరాబాద్ నుంచి అటు అకోలా నాందేడ్ వైపుకి వెళ్తూ ఉంటాయి. ఈ రాకపోకల నేపథ్యంలోనే ఇక్కడ జాతీయ రహదారి 65 ఏదైతే ఉందో అవి విస్తరణ పనులు జరుగుతూ ఉన్నాయి. నడకన జరుగుతున్న నేపథ్యంలోనే వర్షం పడిన ప్రతిసారి కూడా గంటల కొద్దీ కూడా ఈ ట్రాఫిక్ అనేది జామ్ అవుతూ ఉంది. జామ్ అయిన క్రమంలోనే అటు ఆఫీసులకు కావచ్చు, స్కూళ్ళకి కావచ్చు వెళ్లాల్సిన వారు మాత్రం పూర్తిగా చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా చెబుతా ఉన్నారు. ప్రస్తుతం చూసుకోవచ్చు అయితే మాత్రం 161 జాతీయ రహదారి ఏదైతే ఉందో దానికి మాత్రం భారీగా నీరు చేరుకోవడంతోనే జేసీబీలు రోడ్డుకి జాతీయ రహదారికి అడ్డంగా పెట్టేసి వాహన రాకపోకలు కూడా పూర్తిగా నిలిపివేశారు. నిలిపివేసిన క్రమంలోనే ఇక్కడ ఇంజిన్ల సహాయంతో మాత్రం నీటిని అయితే బయటికి తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నిర్వహణ లోపమా లేకపోతే అధికారుల నిర్లక్ష్యమో తెలియదు కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా ఈ వాహన రాకపోకలు వారికి ఇబ్బందులు అయితే మాత్రం తలెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మొహమ్మద్ షేతో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.